ఈరోజు ఈ చిన్న జ్ఞానవర్ధకమైన కథను ఎవరైతే వింటారో వారికి మించిన అదృష్టవంతులు ఇక ఉండరు. ఈ కథలోని నీతిని మీరు గ్రహించి ఆచరిస్తే ఇక మీకు లేనిది అనేది ఉండదు. ఆ కథ ఏంటో తెలుసుకుందాం. పూర్వం ఓ రాజు వేట కోసం అడవికి వెళ్ళాడు. దట్టమైన ఆ అడవిలో ఓ సాధువు చెట్టు కింద ధ్యానంలో నిమగ్నమై ఉండటం చూసి దగ్గరగా వెళ్ళాడు. ఆ ఋషిని చూసి వినయంగా ఇలా అడిగాడు, ఇంత దట్టమైన అడవిలో మీరు ఇలా ఒంటరిగా ఉన్నారు. రకరకాల క్రూర మృగాలు సంచరిస్తూ ఉన్నాయి. భయం అనిపించటం లేదా అని ఆ సాధువును అడిగాడు. ధ్యానంలో నుంచి తేరుకుంటూ సగం తెరిసిన కళ్లతో అతను ఇలా చెప్పాడు, నేను ఒంటరిని కాను, నా కుమారుడు, నా కుటుంబం నాతోనే ఉన్నారు కదా అన్నాడు. ఇక రాజుకు అనుమానం వచ్చింది. చుట్టూ కలియ చూశాడు. ఎవరూ కనిపించకపోవడంతో ఇలా అన్నాడు, స్వామి ఎవరూ లేరే, కుటుంబం అంటున్నారు, ఎక్కడా అని అడిగాడు. ఆ సాధువు శాంతంగా ఇలా అన్నాడు, మహారాజా, ప్రపంచంలో అన్ని వ్యక్తం కావాలన్న నియమం లేదు. కొన్నింటిని చూడగలుగుతాం, మరికొన్నింటిని చూడలేం అని అనగానే అర్థం కాని రాజు ఇలా అన్నాడు, నాకు బోధపడటం లేదు, మీరేమంటున్నారు? మీ కుటుంబాన్ని పరిచయం చేయండి అని అడిగాడు. తెలివిగా ఇక ఆ సాధువు ఇలా చెప్తున్నాడు, సహనం నా తండ్రి, క్షమ నా తల్లి, శాంతి నా తోడు, కరుణ అహింస నా సోదరి, పనులు జ్ఞానం నా ఆహారం. వీటితో బంధుత్వం కలిగి ఉన్నప్పుడు ఎవరికైనా భయం ఎలా కలుగుతుంది అని అనగానే రాజుకు ఆ మాటలు చిత్రంగా అనిపించాయి. ఇక ఆ సాధువు ఇలా చెప్పటం ప్రారంభించాడు, ఎవరికైతే కోరికలు లాంటివి లేకుండా తటస్థంగా ఉంటారో, ఆత్మతో లీనమై ఉంటారో వారికి తత్వం బోధపడుతుంది. ప్రతి వ్యక్తికి రెండు కుటుంబాలు ఉంటాయి, ఒకటి వ్యక్తం, మరొకటి అవ్యక్తం. సాధారణంగా తండ్రి కానీ తల్లి కానీ కుటుంబ పెద్ద వీరంతా భౌతిక కుటుంబం. ఇక ఆధ్యాత్మికం విషయానికి వస్తే ఓర్పు అనేది కుటుంబం పెద్ద, ఇది ఎవరినైనా రక్షిస్తుంది. తొందరపాటు ఉండకూడదు, కష్టాలు వచ్చినప్పుడు ఓర్పుతో ఉండటం మంచిది. క్షమాగుణాన్ని తల్లితో పోలుస్తారు. ఓర్పునకు మారు పేరుగా భూమాతను చెప్తారు. ప్రతి ఒక్కరిని భూమి మాతృమూర్తిలా లాలిస్తుంది. ఎవరైతే ఆధ్యాత్మిక కుటుంబం కలిగి ఉంటారో వారు దేనికి భయపడనవసరం లేదు. ఓర్పు, క్షమాగుణం కలిగిన వారు, ముఖ్యంగా ఏ తప్పు చేయని వారు, దేనికి భయపడకపోగా ఒత్తిళ్లకు దూరంగా ఉంటారు. శాంతి ఒక తోడు నీడలా ఉంటుంది. అందుకే ఆనందం, ప్రశాంతత ఇక సత్యం కొడుకు. ఇక ఈ ప్రపంచంలో రక్షించేవి, సమస్యల్లో చిక్కుకోకుండా చేసేవి కరుణ, అహింస. ఇవి సోదరీమణులు. ఇవి కలిగి ఉన్నవారు మానసికంగా శారీరకంగా కనీసం వాక్కు ద్వారానైనా ఎవరికీ హాని తలపెట్టరు. ఇక మానసిక నియంత్రణ, శక్తి అనేవి సోదరుడు లాంటివి.
సోదరుడు ఎన్నో విషయాల్లో అండగా నిలుస్తాడు. నియంత్రణ లేని మనస్సు అనేక సమస్యలకు కారణం అవుతుంది. అలానే ఇంద్రియాల విషయంలోనూ వీటిని అదుపులో ఉంచుకుంటూ ఉపయోగించుకునే కళను అలవరుచుకోగలిగితే అధైర్యం దరిచేరదు. ఇలా ఆధ్యాత్మిక కుటుంబం కలిగిన వారు గొప్ప సంపన్నులు, అదృష్టవంతులు. భౌతిక కుటుంబం ఒక్కటే కలిగి ఉండి ఆధ్యాత్మిక కుటుంబం లేకపోతే జీవితంలో బాధలు, ఒత్తిళ్లు ఎదుర్కొనక తప్పదు. ఎందుకంటే సొంతం అనుకునే భార్య, పిల్లలు, సోదర సోదరీమణులు ఎవరిని పూర్తిగా విశ్వసించలేని పరిస్థితులు వస్తాయి. కాలానుగుణంగా ఏర్పడిన బంధుత్వాలు, సంబంధాలు పరిస్థితులు అనుకూలించకపోతే ఎవరికి వారు వదిలేసి వెళ్ళిపోవచ్చు. కాబట్టి కేవలం భౌతిక కుటుంబంపైనే ఆధారపడకుండా ఆధ్యాత్మిక కుటుంబాన్ని ఏర్పరచుకోవాలి. ఈ రెండు కుటుంబాలను ఎవరు బలంగా కలిగి ఉంటారో వారంత శక్తివంతులు, అదృష్టవంతులు మరొకరు ఉండరు అని ఆ సాధువు మహారాజుకు చెప్పగానే మహారాజుకు జీవిత సత్యం బోధపడి జ్ఞానోదయమైంది. ఈ చిన్న కథను మీ ఇంట్లో వారందరికీ వినిపించి జీవిత సత్యాన్ని తెలియజేయండి.